ఇక్కడ మూడు పదాలు కూడా మనకు కనబడుతున్నాయి. ఆయన చెప్పాడంటే జరుగుతుంది, అది సత్యం కాబట్టి. ఆయన మార్గము పరదేశు కాదు, జీవానికే, మనకి నిత్య జీవానికి ఆయన మార్గము. అవునండి, ఆయనే మనకి మార్గము, ఆయనే జీవము, ఆయనలోనే మనం బ్రతుకుతాం. తర్వాత ఇక్కడ మరణించిన తర్వాత ఈ భూమిపై మనం మరణించిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆయనలో మనం బ్రతుకుతామండి. ఇంకా నీకు కొంచెం స్పష్టంగా టైం లేదు కాబట్టి కొన్ని వాక్యాలు నేను చెప్తాను, రాసుకొని త్వర త్వరగా. ఆనాడు దొంగ పరదేశంలో ఉండడానికి అతడు ప్రభువులో గ్రహించింది ఏమిటి, అది మనం తెలుసుకోవాలి కాబట్టి 1వ తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం నేను చెప్తాను, రాసేసుకోండి, టైం లేదు కాబట్టి. తన రాజ్యముతో ప్రభు మరలా ఈ లోకానికి వస్తాడని దొంగ గ్రహించాడు. ఏంటండి? తన రాజ్యముతో మరలా ప్రభు ఈ లోకానికి వస్తాడని గ్రహించాడు. 1వ తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. అలాగే మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం. యేసు రాజని, ఆయనకు రాజ్యం ఉందని కూడా గ్రహించాడు మాట. ఎవరు? దొంగ. అలాగే యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం చూడండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. మరణం తర్వాత జీవితం ఉందని గ్రహించాడు. మరణం తర్వాత ఇక్కడ కాదు, పరలోకంలో మనకి అంటే పరదేశంలో జీవితం ఉందని అక్కడ గ్రహించాడు మాట అండి. ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయం 8వ వచనం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం. మరణం తర్వాత శిక్ష ఉందని గ్రహించాడండి. మరణం తర్వాత శిక్ష ఉందని గ్రహించాడు. అలాగే ఇంకా చూసినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనం. ప్రభువులో పాపము లేదని గ్రహించాడండి. అక్కడ ఉన్నవారు ఎవరు గ్రహించలేకపోయారు, కానీ దొంగ పక్కన సిలువ వేయబడిన దొంగ గ్రహించాడు, ప్రభువులో పాపము లేదని గ్రహించాడండి. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం. అక్కడ చూసినట్లయితే దేవునికి భయపడాలని గ్రహించాడు. దేవునికి భయపడాలని గ్రహించాడండి. మరి ఇంకా చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. లూకా సువార్త 19:10. ప్రభువు రక్షకుడని గ్రహించాడు. ఈ లోకంలో ఎవ్వరు ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని గ్రంథాలు ఉన్నా, ఏంటి ఎవ్వరు రక్షించలేరు. యేసుక్రీస్తు వారు మాత్రమే మనల్ని రక్షించగలరు. ఓకేనండి. అలాగే మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనం. అక్కడ ఏం రాయబడి ఉందంటే, ఎంతో ఘోర పాపులనైనా ఆయన క్షమిస్తాడు. ఆయన క్షమించగల దేవుడై ఉన్నాడు. అంత సర్వశక్తిమంతుడై ఉన్నాడు. అలాగే చూసినట్లయితే 1వ పేతురు పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం, లాస్ట్ అండి. 1వ పేతురు పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం. అక్కడ ఏముందంటే, అక్కడ బదులు పలకని యేసు వాళ్ళంత అవమానిస్తున్న, ఉమ్మి వేసిన, కొరడాలతో కొట్టిన, వీపును ఆయన వీపును కూడా దున్నించినాడు. వీపుని ఇచ్చేసాడండి ఆయన వాళ్ళందరికీ. అంత దున్నేశారు ఆయన వీపుని, అంత అవమానించారు, ముళ్ళ కిరీటాన్ని గుచ్చారు, ఉమ్మి వేశారు. అంత చేసినా సరే ఆయన ఒక్క బదులుగా ఒక మాట మాట్లాడలేదు. ఆయన సర్వశక్తిమంతుడు. వీళ్ళు ఏదో అనుకున్నారు అప్పట్లో, తెలియక వాళ్ళు ఏదో అనుకున్నారు. ఆయన గురించి తెలుసుకున్నది ఒక్క మాట ఆయన సెలవిస్తే, ఇందాక చెప్పుకున్నట్లు ఒక్క మాట సెలవిస్తే తండ్రి వెంటనే సైన్యములను పంపిస్తాడండి. ఒక్కొక్క సైన్యము కొంత కొంత లక్షల మందిని చంపుకుంటూ వెళ్ళిపోద్ది. అలా ఒక దేవదూత, ఒక్కొక్క దేవదూత కొన్ని కొన్ని లక్షల మందిని చంపుకుంటూ వెళ్తాడు. కానీ ఒక్క మాట కూడా బదులు ఇవ్వలేదండి ఆయన. ఆయన వధకు తేబడిన గొర్రె పిల్లలాగా మౌనంగా ఉండిపోయాడు అక్కడ శిలువ మీద. ఇలా చూసుకున్నట్లయితే ఇలా దేవుడి యొక్క సార్వభౌమత్వాన్ని చూసిన తర్వాత సిలువలో రక్షించబడిన దొంగ చేసినది ఏంటో చెప్తాను చూడండి. తాను పాపిగా ఉన్నానని గ్రహించాడు. మొదటగా దేవుని దగ్గర పశ్చాత్తాపం కోరాడు. పరలోకానికి మార్గం క్రీస్తే అని గుర్తించాడు. నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని ప్రాధేయపడ్డాడు, వేడుకున్నాడు. నీ రాజ్యంలో నన్ను చేర్చు ప్రభువా అని వేడుకున్నాడండి. దొంగ ప్రభుతో ఇన్ని మాటలు చెప్పాడు, అంటే ప్రభులో ఇన్ని గమనించాడండి, గ్రహించాడండి. ప్రభు సిలువలో దొంగ పట్ల చేసిన కార్యం ఏంటంటే క్షమించాడు, రక్షణించాడు, ఆయన శిక్ష నుండి తప్పించాడు. తన ప్రార్థన, దొంగ చేసిన ప్రార్థనను ఆయన అంగీకరించారు. అతని మీద అపరిమితమైన కృప చూపించారండి. కృపామయుడైన నరకాన్ని తప్పించారు. ఆయన రాజ్యంలో చేర్చుకున్నారు. ఎవరిని? దొంగని. అంత క్రూరమైన దొంగని ఆయన రాజ్యంలో చేర్చుకున్నారు. మరి చివరిగా చూసుకున్నట్లయితే అండి, మన దేవుణ్ణి మనం ఎంతగానో, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, నేను దేవుళ్ళు లేకముందు నేను చాలా అవమానించానండి. దేవుణ్ణి చాలా అడ్డమైన మాటలు అనేవాడిని. నిజంగా చెప్తున్నాను కదా, నేను గడ్డ వేసుకుని తిరుగుతాడు, ఏంటంటే జుట్టు వేసుకుని తిరుగుతాడు, ఇదే మాట వచ్చేది నా నోట్లోంచి. మా అమ్మగారు నాకు ఎన్నోసార్లు సువార్త చెప్పి, నాన్నగారు అమ్మగారు ఇంటికి వచ్చి నన్ను ఎంతో దేవుడు నడిపించాలని ఎంతగానో ప్రార్థన చేసి ఇన్ని చేసినా సరే అండి, నేను దేవుడు ఎప్పుడు కూడా లెక్క చేయలేదు అస్సలు. సినిమా పాటలు పెట్టుకున్న అమ్మ స్టీవెన్సన్ గారి సాంగ్స్ అప్పుడు ఎక్కువ వినేది. ఎందుకు స్టీవెన్సన్ గారిని కూడా తిట్టేవాడిని నేను. ఆయన ఈయన ఏదో కీచు గుర్తు చేసుకుని పాడతాడు ఏంటి ఎదవ పాటలు, నిజంగా ఇలాగే తిట్టేవాడిని నేను. ఎదవ పాటలు ఇవి పెడతావు ఏంటి అని చెప్పి సినిమా పాటలు పెట్టుకుని వినేవాడిని. నాన్నగారు అమ్మగారు ఇంటికి వస్తాయండి, వెనకాల గోడ నుంచి పైకి మేడ పైకి ఎక్కేసేవాడిని నేను. అక్కడ స్టూల్ వేసుకుని బల్ల వేసుకుని అమ్మలతో అనేవాడిని మాట, మీ వాళ్ళు వచ్చారు వెళ్ళు అని చెప్పేసి వాళ్ళని కూడా అవమానించేవాడిని. అంత అలాంటి స్థితిలో ఉన్నాను నన్ను దేవుడు నిజంగా మరణ పడకల నుంచి నన్ను రక్షించాడండి ఆయన. నిజంగా నేను ఎందుకంటే అప్పుడే తెలుసుకున్నాను, నాకు అప్పుడే అనిపించిందండి దేవుడు ఎవరిని అలాగే ఎప్పుడు ఏ సమయంలో పిలుచుకోవాలి ఆయన బాగా తెలుసండి. నేను అప్పుడు అదే అనుకున్నాను అనమాట. మరణ పడక మీద ఉన్నప్పుడు నేను తెలుసుకున్నాను. మరణ పడక మీద ఉన్నప్పుడు కూడా నేను హాస్పిటల్లో అక్కడ ఆ బెడ్ మీద ఉన్నప్పుడు కూడా అండి, నేను మొక్కిన దేవుళ్ళు అందరికీ, నేను ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరినైతే మొక్కానో, ఎవరినైతే ఆరాధించానో, ఎవరికైతే పూజలు చేశానో, నిజంగా ఒక చేతబడులు చేసేలా పూజించేవాడు నేను. దేవుళ్ళందరినీ కూడా చేతబడులు చేసినట్టు ఆరాధించేవాడు అనమాట. అలా చేసిన వాళ్ళందరినీ కూడా మొక్కాను, కానీ ఎవరి దగ్గర నుంచి నాకు సమాధానం రాలేదండి. సమాధానం ఇచ్చేవాడైన యేసు మాత్రమే నాకు సమాధానం ఇచ్చాడు. హల్లెలూయా. నిజంగా ఆయన దగ్గరే నాకు సమాధానం దొరికింది. అమ్మ ఒక రోజు వచ్చి నా దగ్గర సాయి అన్నీ కాదురా, నువ్వు నిజమైన దేవుడి గురించి తెలుసుకుంటుంది అన్నప్పుడు ఎటకారంగా, అప్పుడు కూడా ఎటకారంగా ప్రార్థన చేశాను. దేవుడు నాకు నిజంగా నాకు ఇష్టం లేదు ఇక్కడ ఉండడం, నాకు ముందు ఇక్కడి నుంచి పంపించి ఇంటికి వెళ్ళిపోవాలి, తర్వాత చూద్దాంలే అని అనుకున్నాను. అలా అనుకున్నప్పుడే అసలు డాక్టర్స్ అయితే నాకున్న వ్యాధి ఏంటో, నాకు వచ్చిన డిసీజ్ ఏంటో వాళ్ళకి అర్థం కాక నన్ను వేరే చోటుకి Nizam Institute of Research and Medical Sciences అక్కడికి పంపిద్దాం అనుకున్నారు. అలా అనుకున్న వారే నన్ను ఆ రోజు వచ్చి ఒక రోజు హాస్పిటల్లో ఉండడం నన్ను చూసి ఇంటికి తీసుకెళ్ళిపోమని అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న తర్వాత మా అమ్మగారికి ఒక మాట ఇచ్చాను. ఏమని ఇచ్చానంటే, నువ్వు మాకు ఇష్టం లేక నేను ఇంటికి తీసుకెళ్తున్నావు, నీ కొడుకు ఏమైనా నాకు సంబంధం లేదమ్మా, తర్వాత నువ్వు మమ్మల్ని వచ్చి నాకు సరిపోవని అని కూడా అన్నారు. కానీ అమ్మ చాలా నమ్మకంతో నన్ను ఇంటికి కూడా తీసుకెళ్ళలేదండి. ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్గా ఆటోలో నన్ను ఇక్కడ సన్నిధికి, మనకు పాక ఉండేది కదండి, ఆ పాక ఉన్న సన్నిధికి నన్ను డైరెక్ట్గా తీసుకొస్తే అమ్మగారు నాన్నగారు ఇద్దరు కూర్చోబెట్టి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు కూడా నేను అల్ప విశ్వాసంతోనే ఉన్నాను, ఎందుకంటే నేను నమ్మలేదు. కానీ ఒకటే అనుకున్నాను, నేను అప్పుడు నడవలేని స్థితిలో ఉన్నాను, నన్ను మోసుకుంటూ వచ్చారు, ఇక్కడ కుర్చీలో కూర్చోబెట్టారు. కానీ ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు నేను ఒకటి అనుకున్నాను, నన్ను నేనుగా వచ్చి నీ సన్నిధిలో మ్రోకాలు వేయాలి, మ్రోకాలు వేసి ప్రార్థన చేయాలి, నాకంటూ నేను లేవాలి, అప్పుడు నమ్ముతాను నేను నిజమైన దేవుడు అనుకున్నాను. అది శుక్రవారం జరిగిందండి. మళ్ళీ వచ్చిన ఆదివారం కూడా నేను అల్ప విశ్వాసంతోనే అయిష్టంగానే సన్నిధికి వచ్చి ఉన్నాను. వచ్చిన రోజు నన్ను దేవుడు స్వస్థపరిచాడు, ముట్టాడండి. ఇదే సన్నిధిలో నన్ను నిలబెట్టాడు. ఆయన నన్ను ఆయన కృపారెక్కల నీడలో కాపాడుచున్నాడు. ఈ క్షణం వరకు ఆయన కాపాడుచున్నాడండి. అందుకని ప్రియ సహోదరుడా సహోదరి, బహుశా నీకు ఇదే ఆఖరి సమయం కావచ్చు, ఇదే నీకు ఆఖరి సమయం అయ్యి ఉండొచ్చు కూడా. అందుకని పాపంలో జీవిస్తూ మరణిస్తే నరకముకి కంపల్సరీ వెళ్తావు. నేను చెప్తున్నాను కదా, ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. మారు మనసు పొందుకొని రక్షించబడి పరదేశకు వెళ్తావు లేదా వేరే లోకాలకు ఎక్కడికైనా వెళ్తావు అనేది నీ జీవితంలో నీ మీద ఆధారపడి ఉంటుంది. సో గ్రహించి తెలుసుకోమని కోరుకుంటూ ఈ నా మాటలన్నింటినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన.